బాక్సింగ్ దిగ్గజం మైక్ టైసన్ యువకుడిగా ఉన్నప్పుడు ఏకంగా ఓ భారీ గొరిల్లాతో ఫైట్కు సిద్ధమయ్యాడట. ఈ విషయాన్ని the independent పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో అతడే స్వయంగా తెలిపాడు. పంతొమ్మిది వందల ఎనభైలో టైసన్ ఒకసారి తన అప్పటి భార్య రాబిన్ గివెన్స్తో కలిసి న్యూయార్క్లోని జూకు వెళ్లాడు. అప్పట్లో అతడి సందర్శన కోసం ప్రత్యేక వేళల్లో దానిని తెరిచారు. ఆ జూలో ఓ భారీ సిల్వర్ బ్యాక్ గొరిల్లా మిగిలిన వాటిని వేధించడం టైసన్ కంటపడింది. అది చూడటానికి చాలా బలంగా ఉన్నా కళ్ళు మాత్రం చిన్న పిల్లలా ఉన్నాయని, తాను దాంతో పోరాడాలని నిర్ణయించుకున్నానని టైసన్ తన ఇంటర్వ్యూలో చెప్పాడు. జూ కీపర్ను పిలిచి పదివేల డాలర్లు ఇస్తాను, బోన్లోకి పంపించమని కోరాడట. ఆ సిల్వర్ బ్యాక్ గొరిల్లాను మట్టి కరిపిస్తానని చెప్పానన్నాడు. కానీ జూ కీపర్ అందుకు నిరాకరించాడని తెలిపాడు. టైసన్కు క్రూర మృగాలతో చెలగాటమాడటం కొత్తేమీ కాదు. గతంలో లాస్ వెగాస్లోని తన మ్యాన్షన్లో రెండు పులులను పెంచుకున్నాడు. కానీ ఆ తర్వాత రెండేళ్లకు వాటిని పెంచుకోవడం అంత మంచి నిర్ణయం కాదని ఇంటర్వ్యూలో అంగీకరించాడు. అది మూర్ఖపు నిర్ణయమని, పులులను వంద శాతం పెంపుడు జంతువుల్లా మార్చలేమని, అది జరిగే పని కాదని క్లారిటీ వచ్చిందన్నాడు. వాటితో ఆడుకునే సమయంలో పొరపాటున అవి చంపొచ్చని, అలాగే మీరు ఒకసారి దానిని కొడితే అది తిరగబడొచ్చని, అప్పుడు మీ ప్రాణాలే పోవచ్చని క్లియర్గా చెప్పాడు. యూట్యూబర్ జేక్ పాల్‌తో పోటీకోసం రింగ్లో దిగడంతో మైక్ టైసన్ మరోసారి వార్తల్లో నిలిచాడు. వీరిద్దరి మ్యాచ్ నవంబర్ పదహారున టెక్సాస్లోని ఏటీఎన్టీ స్టేడియంలో జరిగింది. దీనికి దాదాపు డెబ్బై మూడు వేల మంది ప్రేక్షకులు హాజరయ్యారు. ఈ బౌట్ కోసం టైసన్కు నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు, పాల్కు మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు లభించినట్లు తెలుస్తోంది. పోరుకు ముందు టైసన్ మీడియాతో ఏం చెప్పాడో తెలుసా? తన ఫ్యాన్స్ కోసం విజయం సాధిస్తానన్నాడు. మ్యాచ్కు ముందు అతడు నగ్నంగా ఇంటర్వ్యూ ఇవ్వడం నెట్టింట వైరల్గా మారింది. ఇంత చేసినా ఆ మ్యాచ్లో టైసన్కు నిరాశ తప్పలేదు. ఆ మ్యాచ్ను పాల్ గెలుచుకున్నాడు.